నాకు కానీ మా టీంకి కానీ మన గురువు గారికి కానీ మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం. కేవలం ఒక్క కామెంట్ చేయలేరా మా కోసం? కేవలం ఒక కామెంట్, మీ రాశి, మీ నక్షత్రం లేదా మీ డేట్ ఆఫ్ బర్త్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ కూడా అడగట్ల. వేద జ్యోతిష శాస్త్రం గ్రహాల సంచారం, గ్రహాల సంయోగంతో రాసుల వారికి శుభ అశుభ ఫలితాలను ఇస్తాయి. 2025 సంవత్సరం ముగిసే సమయానికి బుధుడు యముడు దాదాపు 35 డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు అరుదైన దశాంక యోగాన్ని సృష్టిస్తున్నారు. ఈ మూడు రాసుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆయా రాసుల వారు అదృష్టాన్ని పొందుతారు. డిసెంబర్ 29 తర్వాత బుధుడు ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. 30వ తారీఖు నాడు బుధుడు యముడు కలయికతో దశాంక యోగం ఏర్పడింది. 17 ఏళ్ల తర్వాత ఏడాది చివరిలో ఏర్పడినటువంటి యోగం ప్రభావం అన్ని రాసుల వారి మీద ఉంటుంది. అయితే దశాంక యోగంతో అదృష్ట రాశులు అయ్యే వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ధనుస్సు రాశి వెరీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ధనుసు రాశి. ధనుసు రాశిలో లగ్నం గృహంలో బుధుడు, రెండవ ఇంట్లో యముడు ఉండడం వల్ల ధనుసు రాశిలో జన్మించిన వారికి అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. 2026 సంవత్సరంలో ధనుసు రాశి జాతకులు సానుకూల ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి గణనీయమైన లాభాలు వస్తాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. దశాంశ యోగం ప్రభావంతో ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి వ్యాపార ఒప్పందాలు పూర్తవుతాయి. పూర్వీకుల నుంచి ఆస్తుల ప్రయోజనాలు కలుగుతాయి. కుంభరాశి. కుంభరాశిలో యమ బుధుల కారణంగా ఏర్పడే దశాంక యోగం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ రాశిలో 12వ ఇంట్లో బుధుడు, 11వ ఇంట్లో యముడు కలయికతో ఈ రాశుల వారికి అంతా మంచి జరుగుతుంది. అవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. పెట్టుబడుల నుంచి ఫలితాలు వస్తాయి. విదేశాలలో పనిచేసే వారికి విజయం వర్తిస్తుంది. ఎగుమతి అలాగే దిగుమతి వ్యాపారం చేసేవారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇది కుంభరాశి వారికి శుభ ఫలితాలు ఇచ్చే కాలం అని చెప్పుకోవాలి. మిథున రాశి. మిథున రాశి వారికి దశాంక యోగం కారణంగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి బుధుడు పాలక గ్రహం కావడంతో ఈ రాశి వారికి బాగా ప్రయోజనకరంగా ఉంది. ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులతో పాటు జీతం పెరిగేటువంటి అవకాశం కూడా చాలా క్లియర్ కట్గా కనిపిస్తోంది. సింహరాశికి పెట్టుబడిన వారికి పెట్టుబడులు వస్తాయి, మంచి లాభాలు వస్తాయి, జీవితంలో ఆనందం నెలకొంటుంది. విద్యార్థులకి డిసెంబర్ నెలాఖరు చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ నెలలో మంచి జ్ఞానాన్ని ఆర్జిస్తారు. జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అంతేకాకుండా 10 మందికి సాయం చేసేటువంటి స్థాయికి చేరుకుంటారు. మకర రాశి ఎప్పటి నుంచో పూర్తి కాకుండా పెండింగ్లో ఉన్న పనులన్నీ డిసెంబర్ నెలాఖరి రోజు పూర్తయ్యే పరిస్థితి కనిపిస్తోంది. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం మకర రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వచ్చి పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. వ్యాపారస్తులకు కూడా బుధుడు వల్ల అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. నవగ్రహాల ప్రదక్షిణ కనుక చేస్తే, బుధుడిని పూజిస్తే దాని తర్వాత మీ పనులు ఈ నెలాఖరి రోజు 2 రోజులు 1 రోజులో కంప్లీట్గా క్లియర్ అయిపోతాయి. తులారాశి. ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగం, వ్యాపారం, విద్యారీత్యా విదేశాలకు వెళ్తారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి ఎంతో క్లిష్టమైనటువంటి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. వాటిని సవాళ్లుగా స్వీకరించి విజయాలుగా అందుకుంటారు. వ్యాపారస్తులకి ఈ సమయం చాలా బాగుండబోతోంది తులారాశిలో.